ఇక చూడండి, చక్కగా లైన్ లైన్గా పెట్టి చూసి ఎంత బాగా మొలిసినాయో. ఇది చూడండి ఎంత బాగా మొలిసినాయో. మధ్యలో ఎక్స్ట్రా ఎక్స్ట్రా మొక్కలు మొలిస్తే వాటిని తీసేసానండి. ఇది చూడండి, నేను అచ్చమైన రైతు బిడ్డనండి. మా నాన్నగారు చక్కగా కూరగాయలేంటి, వ్యవసాయం ఏంటి, మొత్తం పాడి పంట మొత్తం మా చిన్నపిల్లలప్పుడు అంత బాగా చేసేవారండి. కూరగాయలు మా అమ్మగారు అసలు కొనేవారే కాదండి. అదే పాడి మాకు వచ్చిందండి. ఏ చిన్న కొద్ది ప్లేస్ ఉన్నా బెండ మొక్కలు, బీర మొక్కలు, సొర మొక్కలు ఏ ఒకటి బచ్చల కూర ఏదో ఒకటి పెట్టుకుంటామండి. ఇదిగో చూస్తే ఎంత బాగా మొలిపించాను. ఇదిగోండి బచ్చల కూర చూసుకోండి, పది మొక్కలు మొలుస్తున్నాయండి. అంటే మొక్కలు మనం తవ్వటంలో తేడా వచ్చిందో మొక్కలు మరి సరిగ్గా మొలవలేదు. బచ్చల కూర మనకి పది మొక్కలు వచ్చినాయి చూడండి. ఇదిగో చిన్న చిన్న చామంతి చెట్లు తెప్పించాను నిన్న. ఇదిగోండి మా నాన్నగారు తెచ్చారు, మొన్న వేశారండి. అదిగోండి మా అమ్మగారు పంపించారు తెల్ల చామంతి. చూసారా? అదిగోండి తెల్ల చామంతి రెండు పూలు పూసినాయి. పసుపు చామంతి మూడు పూసినాయి. బుడ్డు బుడ్డు చామంతి ఇదండి. ఇది మొగ్గ ఇంకా రాలేదు. ఇదిగోండి గులాబీ మంచిగా వచ్చింది చూసారండి. ఇదిగోండి మన గార్డెన్లో ఈ విధంగా నేను చక్కగా బచ్చల కూర గింజలు, బెండ గింజలు పెట్టుకున్నా, మంచిగా నీట్గా చేసుకున్న. గార్డెన్ ఎంత శుభ్రంగా ఉందో చూడండి చక్కగా. నేను ఒక అడుగు లేట్ అయినా గార్డెన్ బట్టి శుభ్రంగా ఉంచుకుంటానండి. ఇంట్లో పని ఎట్టున్నా పూల మొక్కల్లోనూ ఇట్లాంటి చోట మాత్రం శుభ్రంగా చేసుకుంటానండి, ఎందుకంటే రైతు బిడ్డను కాబట్టి. చూసారా, చాలా బాగున్నాయి కదండి మొక్కలు. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.